New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ పోతుకూచి చంద్రమౌళి శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః. అమ్మ నమస్కారం.
గురుగారు, అక్టోబర్ నెల మాస ఫలితాల గురించి చెప్తారా? ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది? గురుగ్రహం మారబోతుంది కదా, ఏ ఏ రాశుల వారికి ఎలాంటి మార్పులు జరుగుతాయి ఒక్కసారి తెలియజేయండి గురుగారు.
ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆ ఆదిత్యాది నవగ్రహాల యొక్క అనుకూలత్వము, పార్వతీ పరమేశ్వరులు లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం కలగాలని ఆశీర్వదిస్తూ ఆశిస్తూ, మనకి ఇప్పుడు ప్రజెంటు ద్వాదశ రాశుల్లో ముఖ్యంగా మిథున రాశిలో ఉన్నటువంటి గురుడు అక్టోబర్ పద్దెనిమిది తర్వాత కర్కాటక రాశిలోకి తన యొక్క సొంత నక్షత్రంలో ఉచ్చస్థితిలోకి వెళ్ళబోతున్నాడు. ఇది చాలా యోగ్యకరము. అట్లాగే మనకి అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు కూడా శుక్రుడు కేతువుతో కలిసి సింహరాశిలో ఉండటం, ఆల్రెడీ అలా ఉన్నాడు.
ఓకే గురుగారు.
కన్యారాశిలో ఉన్నటువంటి రవి మరియు అక్టోబర్ తొమ్మిది తర్వాత శుక్రుడు నీచ స్థితిని పొందుతున్నాడు. అట్లాగే ప్రజెంటు బుధుడు కుజుడితో కలిసి తులారాశిలో ఉన్నాడు. రాహువు కుంభరాశిలో ఉన్నాడు. వక్రించినటువంటి శని మీనరాశిలో ఉన్నాడు. ఈ విధంగా గ్రహాల యొక్క స్థితిగతులు ఈ విధంగా ఉన్నాయమ్మా. అట్లాగే అక్టోబరు పద్దెనిమిదవ తేదీన గురు మహానుభావుడు కర్కాటకంలోకి మారినప్పుడు సర్వము శుభప్రదం అవ్వటానికి చాలా అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే గురుచండాలత్వ దోషాన్ని విడనాడుతున్నాడు గురుడు. ఇప్పటి వరకు రాహువు చేత చూడబడుతూ గురుడు రాహువును చూస్తూ గురుచండాలత్వ దోషం వలన బంగారం రేట్ల విషయంలో తేడాలు రావచ్చు, ఆర్థిక సంక్షోభాలు కావచ్చు, విదేశాలలో ఉద్యోగస్తులకు కావచ్చు, చదువు విదేశాలలో చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు రాకపోవటం కావచ్చు. ఏ విషయంలో చూసినా ఆర్థిక సంక్షోభం అంటే ఒక్కసారి కో కుప్ప పడక్కర్లేదమ్మా. ఆర్థికంగా అందరం ఇబ్బంది పడుతున్నాం తెలియకుండానే, రేట్లు పెరగటము రకరకాలుగా. కాబట్టి ఈ విధమైనటువంటి వాటన్నిటికీ అక్టోబర్ పద్దెనిమిది తర్వాత గురుడి యొక్క మార్పు కొంతవరకు ఊరటనిస్తుందని మనం చెప్పుకోవచ్చు.
ఓకే.
కాబట్టి సరే, మరి మన మేషరాశి వారికి ఈ నెల ఏ విధంగా ఉంటుంది, మేషరాశి నుంచి మీనరాశి పర్యంతం మిగతా ఈ పన్నెండు రాశుల వారికి కూడా గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, వాళ్ళు ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మనం తెలుసుకుందాం.
తప్పకుండా గురుగారు. కర్కాటక రాశి వారికి అక్టోబర్ నెలలో ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోమంటారో ఒక్కసారి తెలియజేయండి.
తప్పకుండానమ్మా. కర్కాటక రాశి, ఈ రాశి వారికి ఇప్పటి వరకు ఆర్థికంగా కావచ్చు, అప్పుల పరంగా కావచ్చు, లేకపోతే దూర ప్రయాణాల పరంగా కావచ్చు, దూరంగా ఉన్నటువంటి విద్యార్థులకి ఉద్యోగాల పరంగా రాకపోయినా అట్లా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బంది. ఆల్రెడీ వీళ్ళకి అష్టమంలో రాహువు వలన మానసికంగా ఒత్తిళ్ళు కానివ్వండి, ఆకస్మికంగా ప్రమాదాలు కానివ్వండి, అట్లా ఎన్నో ఎదుర్కొన్న వాళ్ళకి గురుడు కర్కాటక రాశిలోకి రావటం, ఉచ్చస్థితిని పొందటం అనేటటువంటిది కొంతవరకు వీరికి ఏదైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి కుదుటపడే అవకాశం ఉంటుంది.
ఓకే గురుగారు.
ఆరోగ్యపరంగా కొంచెం వారికి ఏదైనా అనారోగ్యాలు ఉంటే అవి తొలగిపోయి కొంత రిలాక్స్ అయ్యే అవకాశాలు గురుడు ఇస్తున్నాడు. ప్రభావం బాగుంటుంది. ఏదైనా గృహరీత్యా కానీ వాహనాల రీత్యా కానీ వీళ్ళు అప్పులు తీరుద్దామని ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇప్పటివరకు ఇబ్బంది అయినా అక్టోబర్ పద్దెనిమిది తర్వాత వాటి పరంగా కొంచెం అప్పుల నుంచి రివీల్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది.
బయటపడే అవకాశం ఉంది.
చాలా చాలా అవకాశం ఉంది. ఏదో రకంగా వాళ్ళకి కలిసి వస్తుంది. అంటే ఉద్యోగంలో మార్పు, ఉద్యోగంలో ప్రమోషను, ఉద్యోగం ద్వారా కొంచెం ధనరాబడి పెరగటము, ఇవన్నీ కూడా ఒక నలభై రోజులు వీళ్ళకి చక్కటి ఆనందాన్ని కలుగజేసేటటువంటి సౌఖ్యకరంగా ఉంటుంది వీరికి.
ఓకే ఓకే.
ఉద్యోగరీత్యా కావచ్చు, అట్లాగే ఏదైనా కుటుంబంలో తల్లితో కావచ్చు, లేకపోతే కుటుంబంలో కావచ్చు, బంధువులతో కావచ్చు, దూర ప్రయాణాలకి దైవరీత్యా వెళ్ళాలి, దైవాల్ని ఆరాధించాలి అనేటటువంటి ఒక సంకల్పం కలిగి చక్కగా ప్రయాణాలు చేయటము, ఆ ప్రయాణాలకి కాస్త ధనాన్ని ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి రావటము, కొంత అప్పులు తీరినాయి కదా మొక్కుబళ్ళు తీర్చుకునే పరిస్థితి కర్కాటక రాశి వారికి కొంత కనిపిస్తోంది. సరే, అష్టమ రాహువు నవమ నవమంలో వక్రించిన శని వలన ఏమవుతుందంటే కొంచెం ప్రయాణాల్లో కొంచెం ఆలస్యము, అలజడులు, ఆటంకాలు, మనస్పర్ధలు, కొంత గృహంలో ప్రారంభంలోనే లేట్ అవటం ద్వారా ఎక్కడ నష్టపోతామో, అంటే వెళ్ళే ఛాన్స్ మిస్ అవుతామేమో దూరంగా, లేకపోతే గుళ్ళు మూసేస్తారు, లేకపోతే ప్రయాణాల్లో ఇబ్బందులు వస్తాయని చెప్పి కొంచెం ఆ శనీశ్వరుడు వలన ఇబ్బందులు పడతారే తప్ప ఇబ్బంది ఏం లేదు.
ఓకే. మళ్ళీ సంతాన పరంగా చూసుకుంటే ఏ విధంగా ఉండబోతుంది గురుగారు?
కర్కాటక రాశి వారికి సంతానరీత్యా అయితే కనుక ఇబ్బంది అని చెప్పవచ్చమ్మా.
ఓ
కుజగు కుజుడు బుధుడు కలిసి చతుర్థంలో ఉన్నారు కాబట్టి స్త్రీలకి కొంచెం ఇది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఇది కొంచెం జాగ్రత్త వహించాల్సినటువంటి పరిస్థితి. అంటే వాళ్ళకి తెలియకుండానే కడుపులో నొప్పులు రావటము, అంటే సందర్భం కాని సందర్భంలో అది ఎందుకు వచ్చిందో తెలియకపోవటము, దాని వలన కాస్త గర్భానికి సంబంధించినటువంటి సమస్యలకి అంటే వేడి చేయటం ద్వారా కానివ్వండి, లేకపోతే నరాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు, పోషణ లేకపోవటం, లేకపోతే కొన్ని మల్టీవిటమిన్ టాబ్లెట్లు వీళ్ళు వేసుకుంటూ ఉంటారు కదా, వాటిల్లో ఏదైనా కొంచెం ఇబ్బంది కలిగి అట్లా గర్భానికి సంబంధించిన సమస్యలు కలిగి ఏదో రకమైనటువంటి ఇబ్బంది కలుగుతుంది.
కల్తీలు కలగడం.
ముఖ్యంగా విద్యార్థులకి విద్యార్థులకు కూడా మేధస్సులో కొంచెం రాణింపు ఉండకపోవచ్చు రాణింపు ఉండకపోవచ్చు. బంధు బంధుమిత్రులతో కొంచెం గృహంలో వెహికల్స్ పరంగా కావచ్చు, లేకపోతే గృహాల పరంగా కట్టిన ఇల్లు ఉంటాయి కదమ్మా, వాటి పరంగా కావచ్చు, సంతకాలు పెట్టే విషయంలో వీళ్ళకి సమస్య, అంటే వీళ్ళు రిజిస్ట్రేషను వాళ్ళ కుటుంబంలో ఎవరన్నా వచ్చి సంతకం పెట్టాలి వాళ్ళ ఆస్తికి సంబంధించి, అన్నదమ్ముల్లో ఒకడు నేను రానని కూర్చుంటాడు. దానివలన వీళ్ళకి ఆ బాండింగ్ దగ్గర ఆ గొడవలు ఎక్కువ అవటం, ఫోన్లలో మాట్లాడుకొని పెద్ద పెద్దగా అరవటం, దాని ద్వారా వాళ్ళకున్న సంస్కారయుక్తమైనటువంటి విశేషాల్లో అంటే వీళ్ళకంటూ నేటివిటీ దెబ్బతింటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కొంచెం జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఊరినే అరుపులు కేకల వలన వీళ్ళకి పోయేది ఏం లేదు. వెహికల్స్ మీద వెళ్తూ కూడా ఫోన్లలో మాట్లాడకూడదు ముఖ్యంగా వీళ్ళు, యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు ఉన్నాయి ఈ కర్కాటక రాశి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
బుధుడితో కలిసి ఉన్నటువంటి కుజుడు శుక్రక్షేత్రం కదమ్మా, ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి.
అవును.
అట్లాగే కాస్త దూర ప్రాంతాలకు వెళ్ళాలి చదువుకోవటానికి అనుకున్న వాళ్ళకి ఆటంకాలు ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కుజబుధుల యొక్క మిశ్రమం వలన.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా వెహికల్స్లో వీళ్ళకి మెకానికల్గా అర్థం కానటువంటి కొన్ని ఇబ్బందులు పడటం, దాని ద్వారా ఆర్థికంగా నష్టపోవటము, అంటే యంత్రాల్లో కొంచెం తేడాలు వస్తూ ఉంటాయి ఎప్పుడు, దానివల్ల వాళ్ళకి మనోచికాకు ఎక్కువగా ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఒకసారి ఆ బండి తీసి పక్కన పడేద్దామా అనేటటువంటి ఆలోచనలు కూడా వస్తాయి.
హ్మ్.
అట్లా రకరకాల పరిస్థితులు వీళ్ళకు ఉన్నాయి.
హ్మ్.
ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళకి కాస్త అక్టోబర్ పదహారు పదిహేడు వరకు కూడా సూర్యగ్రహ బలం ఉంది.
హ్మ్.
తర్వాత సూర్యుడు కూడా మందగిస్తున్నాడు, సూర్యగ్రహ బలం కూడా.
హ్మ్.
అది చెప్పా కదా ఇందాక, గృహరీత్యా కావచ్చు, లేకపోతే బండ్ల రీత్యా కావచ్చు, కుటుంబరీత్యా కావచ్చు, ధనాన్ని పోషణ నిమిత్తమై ఖర్చు పెట్టడము, లేకపోతే న్యాయస్థానాలకు ఖర్చు పెట్టడము, అవసరం లేని వాటికి ఖర్చు అవ్వటము, లేకపోతే పిల్లల యొక్క చదువుల కోసం విద్యాలయాల్లో అవసరం లేకుండానే ఖర్చు పెట్టడము, గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఇష్యూస్లో డబ్బు ఖర్చు అవ్వటము, ఇలాంటివి అక్టోబర్ పదిహేడు తర్వాత అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే మూడో స్థానంలో శుక్రుడు ఉండటం, నీచ స్థితిని పొంది ఉండటం ద్వారా వీళ్ళకి ఏదైనా వెహికల్ ఇందాక చెప్పినట్టుగానే అది కొన్ని గ్రహాలు అయితే ఇప్పుడు శుక్రుడు కూడా బాగాలేదు వీళ్ళకి. ఏదైనా ప్రయాణానికి అనుకుంటారు, ఆ ప్రయాణం సరిగ్గా సాగక ఆ ప్రయాణానికి సంబంధించి మధ్యలో బండ్లు ఆగిపోవటము, పెట్రోల్ అయిపోవటము, దాని ద్వారా మనోచికాకు, లేకపోతే ఎవరైనా సహాయం చేస్తారు బంధువుల్లో, భార్య తరపు బంధువులు ఎవరైనా సరే ధనాన్ని సహకారం చేస్తారు గృహం కట్టుకునేటప్పుడు, వెహికల్ కొనటానికనో, వాళ్ళు నెత్తి మీద కూర్చుంటారు, వచ్చి పీకబట్టేసినట్టుగా కూర్చుంటారు.
ఓకే. హ్మ్.
దాని ద్వారా వీళ్ళకి మానసికంగా క్షోభ. ఈ విధంగా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు వీళ్ళు పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా కాస్త వీళ్ళకి బలం ఏదైనా ఉంది అనుకుంటే కనుక శుక్రుడు ఒక్కడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ కూడా మూడో స్థానంలో ఉండటము అంత యోగ్యకరమే. సరే, జన్మరాశిలో గురుడు ఉండటం అంత మంచిది కాదు లెక్క ప్రకారం, కానీ ఆయన ఉచ్చ స్థితిలో వీరికి యోగ్యకారకుడు కాబట్టి కర్కాటక రాశిలో గురుడు ఒక్కడు అన్నిటినీ రక్షిస్తాడు, అన్నిటి నుంచి కొంత వైబ్రేషన్ అనేది నెగిటివ్ తీసేసి పాజిటివ్ని ఇస్తాడని మనం ఉదహరించుకోవచ్చు.
హ్మ్. మళ్ళీ ఈ కర్కాటక రాశి వారికి అన్నీ అనుకూలంగా జరగాలి అంటే ఎలాంటి ఆరాధనలు చేసుకోమంటారు?
వీళ్ళు ప్రత్యేకించి నవగ్రహాలు మొత్తానికి కూడా దీపారాధన చేసుకోవటం ఉత్తమం అమ్మ. ఏ గ్రహస్థితి బాగాలేదు వీళ్ళకి.
హ్మ్. హుహు.
కర్కాటక రాశి వాళ్ళకి చెప్పుకున్నంత ఏది బాగోదు. ఏదో ఒక్కొక్క గ్రహాన్ని బట్టి చెప్తే మనం చెప్పుకోవచ్చు, కానీ టోటల్ వైజ్ బాగాలేదు.
హ్మ్. అవునవును. హ్మ్.
వీలుంటే నవగ్రహ పాశుపత హోమమను, లేకపోతే రేపు వచ్చే అమావాస్యకి నవగ్రహ పాశుపత రుద్రాభిషేకం చేయించుకోవటము, ఇట్లా నవగ్రహాలన్నిటికీ సంబంధించినటువంటి ఆ ధాన్యాలు తీసుకెళ్ళి ఉడక నానబెట్టి ఒక శనివారము గోవుకి తినిపించటము, ఇట్లా ఏదో ప్రయత్నపూర్వకంగా వాళ్ళు చేసుకుంటూ మనసుని నిగ్రహించుకుంటూ ఉంటే తప్ప లేకపోతే నవగ్రహ అనుకూలత లేదనే చెప్పుకోవాలి కర్కాటక రాశి వాళ్ళకి.
హ్మ్. హ్మ్. ఓకే. తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.
చూశారు కదా, కర్కాటక రాశి వారు మరిన్ని వివరాలు వివరంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.